Guntur Lok Sabha స్థానం నుంచి తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేసిన nri డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ విజయదుందుభిని మోగించారు. అత్యధిక మెజార్టీతో గెలిచిన రికార్డును కూడా పెమ్మసాని కైవసం చేసుకున్నారు. గత ఎన్నికల్లో ఇక్కడి నుంచి తెదేపా అభ్యర్థిగా పోటీ చేసిన గల్లా జయదేవ్ వైకాపా అభ్యర్థి మోదుగుల వేణుగోపాల్ రెడ్డిపై నాలుగు వేల రెండు వందల ఐదు ఓట్ల స్వల్ప ఆధిక్యంతో నెగ్గారు. అయితే రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన పార్లమెంటు ఎన్నికల్లో తెదేపా అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ వైకాపా అభ్యర్థి కిలారి రోసయ్యపై అత్యధిక మెజార్టీతో విజయం సాధించారు. పెమ్మసానికి అరవై పాయింట్ ఆరు ఎనిమిది శాతంతో ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది ఓట్లు రాగా, కిలారి రోసయ్యకు ముప్పై ఆరు పాయింట్ ఐదు శాతంతో ఐదు లక్షల ఇరవై వేల రెండు వందల యాభై మూడు ఓట్లు మాత్రమే వచ్చాయి. దీంతో తెదేపా అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ మూడు లక్షల నలభై నాలుగు వేల ఆరు వందల తొంభై ఐదు ఓట్ల భారీ తేడాతో ఘన విజయాన్ని సాధించారు. పోస్టల్ బ్యాలెట్లలోనూ కిలారి రోసయ్య కంటే పెమ్మసానికి రెట్టింపు ఓట్లే వచ్చాయి.